హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఆరున్నర అయ్యిందన్నమాట. ఇంకా నా హడావిడి చూడండి. నేను ఇంకా ప్రొద్దుటే లేవలేకపోయానమాట. నైట్ కొంచెం నిద్ర పట్టలేదు, మార్నింగ్ నిద్ర పట్టిందన్నమాట. అందుకని లేవలేకపోయాను. నిజంగా చూసేటప్పుడు టైం ఆరున్నర అయింది. ఇంక బయటకు వచ్చి ఇంకా ఈయన్ని అడిగాను, ఆరున్నర అయిపోయింది లే లేపచ్చు కదా అనేసి అంటే, ఇంకేంటంటే మా ఇంట్లో ఇంకెవరు పడుకున్నా ఇంకా లేపరమాట. ఎందుకంటే ఇంకా ఇంకెవరికన్నా అంతే కదా, పడుకున్న వాళ్ళని లేపాలంటే ఏదో కొంచెం బాధగా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా నేనే తొందరగా లేచి ఇంకా హడావిడి ఒక పక్కన అయితే పాలు పెట్టేసి పక్కన చట్నీ చేసేస్తున్నాను, అంటే ఫ్రై చేసేస్తున్నాను. ఇది చల్లారాలి కదా మిక్సీలో వేయాలంటే, ఇంకా అందుకని చెప్పేసి ఒక పక్కన చట్నీకి తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. కంగారు కంగారు హడావిడి అయిపోయింది. కాకపోతే ప్రొద్దుటే వర్షం పడుతుంది కదా, చాలా ఎక్కువ వర్షం పడుతుంది. ఇంకా వర్షం తగ్గే వరకు ఇంకా వీళ్ళు కూడా వెళ్ళడానికి లేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి అది కాకపోయినా నేను ఇంకా ఒక పావు గంటలో అయితే టిఫిన్ రెడీ చేసేసాను. ఎంత లేటుగా లేవని టైం అయిపోని నేను మాత్రం ఇంకా పరుగులు పెట్టుకుంటూ చేసేస్తాను. ఇంకా వంట అనేది చాలా తొందరగానే చేసేస్తాను. ఇంక ఇలాగైతే ఇంకా పావుతొక్క వేడికల్లా నేను టిఫిన్ రెడీ చేసి ఇచ్చేసాను అనమాట చాలా తొందరగా. ఇంకా వాళ్ళే వర్షం వస్తుందని చెప్పేసి అయితే ఇంకా ఒక ఏడు పది ఏడు పావుకి అలా వెళ్ళారు. కాకపోతే నేనైతే కరెక్ట్ టైంకి అయితే బాక్స్ అందించేసాను అనమాట. నేను ప్రొద్దుట అలాగైతే జరిగింది. ఈ వాతావరణం చల్లగా ఉందేమో, ఇంకా ప్రొద్దుట ఇంకొంచెం సేపు పడుకోవాలనిపిస్తుంది. ఇప్పుడైతే మనకి ఎండ వస్తే ఎండ అంటాం మనం, ఎండలో చిరాగ్గా ఉంది పని చేయలేకపోతున్నాం అని. ఇలా వర్షం పడినా కూడా బద్ధకంగా ఉంటుంది, అసలు ఏ పని చేయలేమన్నమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ ఇంకా తొందర తొందరగా చేయడం వల్ల నా కాఫీ అయితే లేట్ అయిపోయింది. లేట్ ఏం కాదు, ఇంకా వాళ్ళకి బాక్స్ పెట్టేసి ఇంకా తర్వాతనైతే ఇంకా కాఫీ తాగనమాట. ఇంకా టైం అయిపోయింది కదా, అంటే కాఫీ ఈయనకి కూడా ఇస్తాను కదా, అందుకని చెప్పేసి ఇంకా కాఫీ కూడా కలిపేసి ఇంక ఇచ్చేసాను. లేదంటే ఇంక వీళ్ళందరూ వెళ్ళిన తర్వాతే నేను తాగొచ్చు. కాకపోతే ప్రొద్దుటే కొంచెం కాఫీ తాగితే ఏంటంటే బాగుంటుంది కదా, కొంచెం యాక్టివ్గా ఉంటాం కదా అని చెప్పేసి ప్రొద్దుటే తాగేస్తాను అనమాట కాఫీ వచ్చేసి. ఇంక ఇక్కడైతే బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా వేడివేడిగా ఇడ్లీ తీసేస్తున్నాను. ఇంకా మరి టైం లేదు కదా. కాకపోతే వర్షం అయితే వాళ్ళని ఆపేసింది, కొంచెం లేట్గానే వెళ్ళారు. నేనే కంగారు పడిపోయి ఇంకైతే చేసేసాను. అయ్యో టిఫిన్ పెట్టలేదు, టిఫిన్ లేదు ఇంకా అలా అనిపించుకోనమాట. నేను ఇంకేదో విధంగా టిఫిన్ రెడీ చేసేస్తాను. లేదంటే ఇంకా టైం అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మళ్ళీ ఆ టైంకి అయితే టిఫిన్ పంపిస్తాను, ఎవరు ఎవరితో ఉన్నా పంపించేస్తాను అనమాట. ఎక్కువ బయట టిఫిన్ అది అంత తినడానికి వాళ్ళని అంటే నేను ఇష్టపడను, అందుకే నేనే చేసిస్తాను. ఇంకెప్పుడన్నా తప్పదు అంటే తప్పదు, కానీ ఇంక ఇక్కడ మా చేపలమ్మ అయితే చేపలు తీసేసుకుని వచ్చేసింది. తలుపు తీసేటప్పటికైతే మొత్తం తడిచిపోయింది పాపం. వర్షంలో కూడా ఇలా రావాలా నువ్వు అంటే ఇంకా మేము ఎలా బతకాలమ్మా అది ఇది అనేసి చెప్తుంది. పాపం చాలా జాలేసింది చూడగానే. ఇంకా వేడివేడిగా టీ పెట్టి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే అప్పటికే టిఫిన్లు చేసేసాం, ఖాళీ అయిపోయింది టిఫిన్, ఇంకేమీ లేదు. లేదా ఎప్పుడు కూడా టిఫిన్ కూడా పెడతాను, టీ కూడా ఇస్తాను. కాకపోతే ఈరోజు ఇంకా అంటే నేను టూ డేస్కే ఇడ్లీ పిండి నానబెడతాను కదా, టూ డేస్ కరెక్ట్గా మాకు వచ్చేస్తుంది. ఇంకా ఎక్స్ట్రా పెట్టుకోనమాట, మూడు రోజులు నాలుగు రోజులు అలా పిండి పెట్టుకోను, కరెక్ట్గా రెండు రోజులే. మహా అయితే ఏదైనా కొంచెం ఉందంటే అది మూడో రోజు ఏదైనా ఒక మినపట్టులాగా వస్తుంది తప్పితే ఇంకెక్కువ ఉండదన్నమాట. కరెక్ట్గా సరిపోయింది. తిని వచ్చేటప్పటికి టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా వేడి వేడిగా టీ పెట్టేసి అయితే ఇచ్చేసాను. ఇక్కడైతే పెద్ద పెద్ద చేపలు, రొయ్యలు ఇంక ఇలాగ అన్నీ తీసుకొచ్చింది. కాకపోతే నేనైతే రొయ్యలు తీసుకున్నాను. మొన్నైతే చింత చిగురు లేదు లేదని బాధపడ్డాను కదా, ఈ రోజైతే చింత చిగురు తలుపు కొట్టిందండి. ఏంటి చింత చిగురు తలుపు కొట్టడం ఏంటి అనుకుంటున్నారా అంటే మా చేపలేమో తీసుకొచ్చింది చింత చిగురు. ఇదిగో చూడండి, భలేగా తీసుకొచ్చావు, నా మనసులో మాట నీకు తెలిసిందా ఏంటి అనేసి అన్నాను. అది ఆ ఒక్క చిన్న ప్యాకెట్ ఆరు వందలు అంటండి చెప్పింది. మరైతే నేనైతే వంద రూపాయలు తీసుకున్నాను. దీనికంటే గోంగూర ఇవే బెస్ట్ కదా, పది రూపాయలకి వచ్చేస్తుంది, ఎందుకు ఇదైతే ఎందుకు ఇంత రేటు అనేసి అడిగాను నేను. అది ఇప్పుడు వంద రూపాయలకి పెట్టింది చూడండి. అది వంద రూపాయలు అంటే మరి నాకు తెలియదు, నేనైతే తీసేసుకున్నాను. మా చేపలమ్మ మమ్మల్ని మోసం చేయదులేండి, మంచిగానే పెడుతుంది. పోన్లే ఇంక వర్షంలో కష్టపడి తెచ్చినప్పుడు ఇంక మనం బేరాలు ఆడకూడదు కదా. ఇంక వంద రూపాయలకైతే రొయ్యలు తీసుకుని వంద రూపాయలకైతే చింత చిగురు తీసుకున్నాను. కాకపోతే రొయ్యలు ఈ రోజైతే వండను, రేపు చింత చిగురులో కానీ దేంట్లో అన్నా వేద్దామని చెప్పేసి అయితే రొయ్యలు కూడా ఇంకా పక్కన పెట్టేస్తాను. ఈ రోజు వచ్చేసి ఇంకా మునక్కాడ పులుసు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా మా చేపలమ్మ అయితే వెళ్ళిపోతుంది, తనకైతే కవరు అవి ఇవి అన్నీ ఇచ్చాను, తడవకుండా అవన్నీ చుట్టేసుకుని అయితే వెళ్ళిపోతుంది. చాలా వర్షం ఎలా వచ్చిందో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇంక ఇక్కడైతే నైటే బట్టలన్నీ ఉతికేసి ఇంకా రూమ్లోనే దండం ఒకటి దండం రెడీగా పెట్టుకుంటాను. ఇంక మనకు వర్షాకాలం వచ్చేస్తుంది కదా, ఇంక ఇలా ఉతికేసి ఇలా నైటే ఆరబెట్టేస్తే ఏంటంటే మనం నైట్ మార్నింగ్ వరకు, నైట్ నుంచి మార్నింగ్ వరకు ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది కనుక అది మనకు చక్కగా బట్టలు ఆరిపోతాయి. మళ్ళీ స్పెషల్గా ఫ్యాన్ వేయవలసిన అవసరం లేదన్నమాట. మార్నింగ్ అయితే ఎండ వస్తే ఎండలో వేయచ్చు, లేదంటే మార్నింగ్కి అలా ఉంచేస్తే ఆరిపోతాయి. మళ్ళీ మనం బట్టలు ఎండబెట్టి దానికోసం మళ్ళీ పగలంతా ఫ్యాన్ వేయవలసిన అవసరం లేదన్నమాట. అందుకనే నైట్ ఉతికేసి అలా ఎండబెట్టేస్తే ఇంకా ఆ రూమ్లో మా అబ్బాయి పడుకుంటాడు కనుక ఫ్యాన్ ఇంకా మార్నింగ్ వరకు తిరుగుతుంది కనుక అవి గాలికి ఆరిపోతాయి. ఇంక ఇక్కడైతే ఓ పక్కన రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇంకా మునక్కాడకి మునక్కాడ పులుసుకి అయితే ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట.
దేశవాళీ మునక్కాడలు బాగుంటుంది పులుసు పెట్టుకుంటే. పులుసు పెట్టుకున్నప్పుడు ఇలాగ వండండి, చాలా బాగుంటుంది. ఇందులో ఎటువంటి కోడిగుడ్లు వేయక్కర్లేదు, రొయ్యలు వేయక్కర్లేదు. ఇలాగ వండుకున్నా కూడా ప్లెయిన్గా, కాకపోతే ఒక రెండు స్పూన్లు ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏంటి రెండు స్పూన్లు రెండు స్పూన్లుగా వేసేయలేమో అనుకుంటున్నారేమో, కాదు, చెప్తాను వండేటప్పుడు చెప్తాను అనమాట. ఇక్కడ ఇవన్నీ రెడీ చేసేసుకుని ఇంకా మీకు మళ్ళీ చెప్తాను కదా కూర ఎలా వండాలి ఏంటనేది, అప్పుడు అప్పుడు చెప్తాను, చూసేయండి. మీరేం టిఫిన్ చేశారు, ఏంటి లంచ్ చేశారు అన్నది కామెంట్ పెట్టండి. మీ ఊర్లో వర్షం పడుతుందా? ఇక్కడ మా ఊర్లో అయితే ప్రొద్దుటి నుంచి ఇంకా ఇప్పటి వరకు పడితేనే ఉంది. మరి సాయంకాలం ఏమన్నా తగ్గుతుందో ఏంటో తెలీదు. ఈరోజు ఏంటంటే మా యానంలో వచ్చేసి మంగళవారం సంత జరుగుతుంది అన్నమాట. సంతకు వెళ్దాము, కారంకి తీసుకుందాము, సామాన్లు అవి తీసుకుందామని అనుకుంటే ఇలా వర్షం వచ్చేసింది. ఇలా అయితే మరి సంత పెట్టరు అనుకుంటున్నాను, నాకు తెలీదు. ఈవినింగ్ అయ్యేసరికి ఏమన్నా తగ్గితే వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంక ఇప్పుడైతే కూర చూసేయండి. ఇంక ఇది కూర కోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకుని అందులో కూరకు సరిపడా ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ వేడైపోయింది. అందులో తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసేసుకుని అందులో సాల్ట్, పసుపు వేసేసుకుని అయితే కలిపేసుకుని పెట్టేసుకుని సిమ్లో పెట్టేసేయాలి. ఇంకా తొందరగా మగ్గిపోతుంది. ఇంకా అది అవ్వేలాగా ఇంకా టమాటా అయితే కోసుకుంటున్నాను. అయితే ఇందాకే టమాటా కోసేసుకోవచ్చు కదా అని అనుకుంటారు, ఆ ఆ టైం వేస్ట్ అయిపోతుంది అన్నమాట. ముందు మనం ఉల్లిపాయ కట్ చేసి అది అందులో వేసేసామనుకో అది చక్కగా వేగుతూ ఉంటుంది. ఈలోగా మనం ఇక టమాటా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కట్ చేసేలోగా బోల్ టైం వేస్ట్ అయిపోతుంది కదా అని ఒక్కొక్కసారి ఇలా వేసేస్తాను అనమాట. కొంచెం మునక్కాడ పులుసులో వచ్చేసి కొంచెం టమాటా, కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అందుకని అన్నీ ఎక్కువ వేసుకొని ఇక్కడ అయితే కొంచెం ఇవి కూడా మునక్కాడలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అయితే ఇంకా వాటర్లో వేసేసి అయితే ఉంచేసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నా ఇంకా టమాటా కూడా వేసుకోవాలి. నేను నాలుగు ఉల్లిపాయలు, ఒక రెండు పెద్ద సైజు టమాటా అయితే వేసాను. ఇది కూడా చక్కగా కలిపేసుకుని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి. చూసారా టమాటా ఎంత బాగా మగ్గిపోయిందో, ఎంత మంచి కలర్ వస్తుంది కదా. అందులోనే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎటువంటి మసాలా అవసరం లేదు. కాకపోతే పులుసు కూరలో ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి వేసామనుకోండి పేస్ట్ చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇంకా అది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుని ఇక్కడ మునక్కాడ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. దేశవాళీ ఏమో చాలా లేతగా బాగున్నాయన్నమాట. ఇంక ఇవి కూడా ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి అలా ఉంచేస్తే మునక్కాడలు కూడా బాగా మగ్గిపోవాలి. మనం వాటర్ వేయకుండానే ఇందులోనే ఉడికిపోవాలన్నమాట. కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారా. ఇప్పుడైతే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసేసుకుని కారం కూడా ఒకసారి ఫ్రై చేసేసుకుని వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇంతే కదా కర్రీ ఏముంది అని అనుకుంటున్నారా?
మనకి ఎంతైతే మనకి గ్రేవీ కావాలి, పులుసు కావాలనేసి అంత వాటర్ అయితే వేసేసుకుని పక్కన కొంచెం చింతపండు నానబెట్టి పెట్టేసుకోండి, మీరు తినే పులుపుని బట్టి. ఇక్కడైతే నేను చింతపండు నానబెట్టేసి అయితే పెట్టేసుకున్నాను. చక్కగా నానిపోయింది. ఇప్పుడు అది చక్కగా కలిపేసి ఇంకా వాటర్ అయితే ఇంక ఇందులో వేసేసుకోవాలి. మునక్కాయలు కూడా బాగా ఉడికిపోయినాయి. మనం ఎంత పులుపు తింటామో అంత పులుపు అయితే మనం వేసేసుకుని ఇలా చక్కగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు అందులో వచ్చేసి సాంబార్ పొడి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి. అసలు పులుసు అయితే అద్దరిపోతుంది. మనం ఏ కాయగూరలతో పులుసు పెట్టుకున్నా కొంచెం సాంబార్ పొడి వేసుకోండి, అదిరిపోతుంది. ఆ పులుసు కూడా ఏంటంటే భలే చిక్కగా చాలా బాగుంటుంది. టేస్ట్ ఒకసారి ట్రై చేయండి. అదే దాని నుంచి రెండు స్పూన్లు వేయాలి, రెండు స్పూన్లు వేయాలి అన్నాను కదా, ఏం వెయ్యాలి అని చెప్పలేదు, అదేమాట. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఇక్కడైతే కొంచెం స్వీట్ తయారు చేసుకుంటున్నాను. వాతావరణం చల్లగా ఉంది కదా, భోజనం అయిన తర్వాత ఏదైనా తినాలి అనిపిస్తుంది. అందుకని ఇంట్లో ఎప్పుడు చూసినా బ్రెడ్ ఉంటేనే ఉంటుంది మా ఇంట్లో. అందుకనే బ్రెడ్తో హల్వా చేసేద్దామని చెప్పేసి ఇంకొక కడాయి పెట్టుకుని నెయ్యి వేసుకుని ఇంకా అందులో వచ్చేసి ఈ పొడి అంటే కొంచెం కచ్చాపచ్చాగా ఏంటంటే బాదం, జీడిపప్పు, కొంచెం కొబ్బరి, నువ్వులు, పల్లీలు, ఇవన్నీ మన ఇష్టం ఏమన్నా వేసుకోవచ్చు. ఇవే వేసుకోవాలి అవే వేసుకోవాలని కాదు, డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి వేసుకోండి. కిస్మిస్ కూడా వేసేసుకున్నాను. ఆ కిస్మిస్ వచ్చేసి అది కచ్చపచ్చగా గ్రైండ్ చేయలేదు, గ్రైండ్ చేసేసిన తర్వాత అందులో వేసాను అనమాట. ఇవన్నీ నెయ్యిలో చక్కగా వేయించేసుకోవాలి. నేను చాలా సింపుల్గా తయారు చేసేసుకుంటానండి స్వీట్ ఏమన్నా తినాలనుకుంటే. ఇదైతే ఇంకా చాలామంది చాలా రకాలుగా చేస్తారు, నేనైతే సింపుల్గా చేస్తాను అనమాట. ఇలా ఒకే గిన్నెలో మొత్తం ఒకే మనం ఒక కడాయి పెట్టుకుంటే అందులోనే ఇంకా స్వీట్ అంతా రెడీ అయిపోతుంది అన్నమాట. ఇది ఫ్రై చేసి పక్కన పెట్టి, అది పక్కన పెట్టి, ఇది వేసి ఇంకో గిన్నె వేసి అలా నేను చేయను. ఒకే గిన్నెలో ఒక స్వీట్ అయితే తయారు చేసేస్తాను. ఇంకా ఆ డ్రై ఫ్రూట్స్ మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ ఫ్రై అయిపోయిన తర్వాత అదే నెయ్యిలో అదే డ్రై ఫ్రూట్స్లో మనం ఈ బ్రెడ్ మనం ఎంత మనకి ఎంత స్వీట్ కావాలో అంత అలాగా నేను ఒక మూడు నాలుగు తీసుకున్నానేమో, అవి ఇలా కొంచెం పౌడర్ కింద చేసేసి అవి కూడా నెయ్యిలో వేసేసి ఆ డ్రై ఫ్రూట్స్లో వేసేసి బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. నెయ్యి సరిపోకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. మనం అదే పీసెస్ కింద కట్ చేసి ఫ్రై చేసి పక్కన పెడతాం కదా, దానికి ఎంత నెయ్యి పీల్చేసుకుంటుందంటే అంత నెయ్యి. దీనికైతే కొంచెం తక్కువే అనిపిస్తుంది నాకు. చక్కగా మంచి కలర్ అయితే వచ్చే వరకు ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం తినే స్వీట్ని బట్టి చక్కెర అయితే వేసేసుకోవాలి. ఇంకా స్వీట్ అంటేనే కొంచెం చక్కెర బాగా పడితేనే బాగుంటుంది, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అది కూడా మీ ఇష్టాన్ని బట్టి ఇలా వేసేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను.
వేసేసి ఒకసారి ఇలా కలిపేస్తే ఏంటంటే చక్కగా కొంచెం పాకంలాగా వచ్చేస్తుంది. దాని తర్వాత కొంచెం చిక్కటి పాలు అయితే వేసుకుని ఒక పావు కప్పు కానీ ఒక అరకప్పు కానీ చిక్కటి పాలు అయితే వేసేసుకుని చక్కగా కలిపేసి బాగా దగ్గరికి ఇంకా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనం వేసిన నెయ్యి అంతా మనకి సెపరేట్ అయిపోతుంది. ఇంక ఇందులో కొంచెం యాలకులు, కొంచెం చక్కెర వేసి పొడి చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా కొంచెం కావాలంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చండి, ఇది మన ఇష్టాన్ని బట్టి. నెయ్యి కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, వద్దు ఇంక ఇదే సరిపెట్టేసుకుందామంటే అదే సరిపెట్టేసుకోవచ్చు అన్నమాట, ఏం పర్వాలేదు. నేనైతే ఇంకొంచెం నెయ్యి వేస్తున్నాను, ఎందుకంటే మొన్న నెయ్యి కాచాను కదా. మనకి ఇంట్లో నెయ్యి ఉన్నప్పుడు ఒకలా వేస్తాము, నెయ్యి లేనప్పుడు ఒకలా వేస్తాం అన్నమాట. అదే మనం బయట తెచ్చుకున్న నెయ్యి నెయ్యి అయితే కొంచెం తక్కువ వేసుకుంటాము. ఇంక ఇంట్లో ఉంది నెయ్యి మనమే తయారు చేసుకున్నాము ఉన్నది అంటే మాత్రం ఇంకా ఒక రెండు స్పూన్లు ఎక్కువగానే వేసేసుకుంటాం కదా. అలా అలా నేనైతే కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసాను. ఇంకా ఇల్లంతా గుమ్మగుమ్మలు వచ్చేస్తుంది అనమాట, అంటే అంత బాగుంది బ్రెడ్ హల్వా ఫ్లేవరు, ఆ స్మెల్ అదిరిపోయింది. ఇంక ఇలా దగ్గరకు అయ్యే వరకు ఇలా ఫ్రై చేసేయాలి బాగా. ఇంకా మనకి ఆ నెయ్యి అంతా సెపరేట్ అయిపోతుంది చూసారా, అప్పుడైతే ఇంక స్టవ్ ఆపేసుకోవడమే. ఇక్కడ మా లంచ్ అండ్ స్వీట్ అంతా రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది అన్నమాట బ్రెడ్ హల్వా వచ్చి, ఇది అందరికీ తెలిసిందే. నేను తినడానికి ఏమీ లేదని చెప్పేసి మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఏదో ఒకటి కావాలని చెప్పేసి నేను స్వీట్ తయారు చేసుకున్నాను. మీరైతే ఇంకా బాగా తయారు చేస్తారని అనుకుంటున్నాను. నేను ఇలా సింపుల్గా చేశాను. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు, నన్ను సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ అన్నీ ఎక్కడివక్కడ సర్దేసి ఇంక ఇవన్నీ నీట్గా తుడిచేసుకొని ఇప్పుడు గిన్నెలు అవి కడిగేస్తాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి మీ అందరికీ.